దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభ వందనాలు. ఈరోజు క్రిస్మస్ అని మనం జరుపుకుంటూ ఉన్నాము. లోకములో అనేక దేశాలు ప్రపంచంలో ఈ దినాన క్రీస్తు జన్మ దినాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకు జరుపుకుంటున్నారయ్యా జన్మదినం అంటే, ఆయన ఈ లోకంలో జన్మించాడు కాబట్టి అది మొదటి కారణం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించారు కనుక ఆయన జన్మదినాన్ని జరుపుతున్నాం. చాలా మంది జన్మదినాలు జరుపుకుంటున్నారు. మనకు చాలా సెలవులు ఉన్నాయి కదా, పలాని వారి జయంతి, పలాని వారి జన్మదినం, పలాని వారి అది ఇది అని చెప్తా ఉంటారు. అయితే ఈ రోజున బ్రతికున్న వాళ్ళు జరుపుకునే దాన్ని ఏమంటారు? జన్మదినం అంటారు. అవునా? బ్రతికుండి మనం జరుపుకునేది జన్మదినం, చనిపోయిన తర్వాత జరుపుకునేది జయంతి. అర్థమైందా? జన్మదినము అనేది మనిషికి ఒకటే. వారు బ్రతికినప్పుడు జరుపుకుంటే అది జన్మదినం అవుతుంది, చనిపోయినప్పుడు జరుపుకుంటే దాన్ని జయంతి అంటారు. అయితే మనం ఈ రోజున క్రీస్తు జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఇంకా బ్రతికున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు వారు ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు, ఆయన సజీవుడు. అందుకనే ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయం 18వ వచనం అక్కడ యోహాను గారు చక్కటి మాట రాస్తారు. ఏమంటా అంటే, నేను మృతుడునైతిని గాని తిరిగి మరలా లేచి ఉన్నాను, మరణాన్ని గెలిచానని చెప్తాడు. ఆయన మృత్యుంజయుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మరణించాడు మన కొరకు, కానీ ఆయన తిరిగి లేచాడు. అందువల్ల ఈరోజు లోకమంతా కూడా యేసు క్రీస్తు వారి యొక్క జయంతిని కాదు కానీ జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. జన్మదినాన్ని జరుపుకునేటువంటి మనందరం కూడా యేసు ప్రభు ఒక మాటని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ క్రిస్మస్ సీజన్లో మనము 4 వారాలు 4 విషయాలు జ్ఞాపకం చేసుకున్నాము. యేసుక్రీస్తు వారు లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన మనకి నిరీక్షణని ఇవ్వటానికి వచ్చాడు. నిరీక్షణ, హోప్ అనేది కలిగించడానికి వచ్చాడు. నిరీక్షణ, హోప్ అనేది మానవ జీవితంలో లేకపోతే ఆ జీవితం అనేది శూన్యం. నిరీక్షణ అనేది, హోప్ అనేది లేకపోతే మనిషి బ్రతికుండలేడు. కానీ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనకి నిరీక్షణ ఇచ్చాడు. రేపు అనేది ఒకటి ఉన్నది అని మనకి జ్ఞాపకం చేశాడు. ఆయన రావటం ద్వారా ఏమైందయ్యా అంటే ఆయన మనకి సమాధానం ఇచ్చాడు. రేపు ఎందుకు వచ్చాడు లోకంలోనికంటే అయోమయములో అశాంతిలో ఉన్నవారికి సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. అయితే ఆ సమాధానం ఇవ్వటానికి మాత్రమే కాదు, కానీ ఆ సమాధానం ద్వారా మన జీవితాలకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఆ ఆనందము సంతోషము ఎలాగొచ్చిందయ్యా అంటే ఆయన ప్రేమ ఉన్నాడు కనుక, ఆ ప్రేమను మనకి ఇచ్చాడు కనుక, ఆ ప్రేమ ద్వారా మన జీవితాల్లో ఈ మూడు కలిగినట్లుగా దేవుని వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటా వచ్చాము. ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నాము. క్రిస్మస్ అంటే క్రీస్తు జన్మదినము. క్రీస్తు జన్మదినము గురించినటువంటి అనేకమైనటువంటి విషయాలు చరిత్రకంగాను, థియాలజికల్గా అంటే వేదాంత పరంగాను, అలాగే ఇంకా అనేక విషయాల్లో రుజువు చేయబడ్డాయి. దేవుని యొక్క లేఖనాల్లో కూడా యోహాను గారు, అలాగే మత్తయి, మార్కు, లూకాలు నలుగురు కూడా ప్రభువారి యొక్క జన్మదినాన్ని గురించి రాసుకుంటూ వచ్చారు. ఆ జన్మదినం అనేది ఏదో తెలియకుండా జరిగినటువంటి సంఘటన కాదు. అది యేసు క్రీస్తు వారి జన్మకు ముందుగానే 900 సంవత్సరాలకు పూర్వము, 1000 సంవత్సరాలకు పూర్వము దావీదు ప్రవచించాడు. 750 సంవత్సరాలకు పూర్వము యెషయా ప్రవచించాడు. 500 సంవత్సరాలకు పూర్వము మీకా, జెకర్యాలు ప్రవచించారు. ఆయన ఎక్కడ పుట్టాలి, ఎలాగ జన్మించాలి, ఎవరికి జన్మించాలి, ఎప్పుడు జన్మించాలి, ఇవన్నీ కూడా ప్రవచించబడ్డాయి. ఆ ప్రవచనాల ప్రకారంగా ఆయన అక్కడ జన్మించాడు. ఎందుకు ఆయన జన్మించాడయ్యా అంటే ఈ లోకం అనేది చీకటిలో ఉంది. ఇశ్రాయేలీలు మలాకి అనే బైబిల్లో ఉన్నటువంటి ఆఖరి పాత నిబంధన పుస్తకం తర్వాత 400 సంవత్సరాలు చీకటి కాలంలో ఉన్నారు. ఆ 400 సంవత్సరాలు ఆ చీకటిలో ఉన్నారు కనుక, అంటే చీకటి కాలం అంటే వెలుతురు లేదనా? బ్లాక్ డే అంటారు, డార్క్ ఇయర్స్ అంటారు వాటిని. 400 సంవత్సరాలు. కారణం ఏంటంటే ఈ 400 సంవత్సరాలు ఇశ్రాయేల్ అని పిలువబడినటువంటి వారు అనేకమైనటువంటి అన్య జాతుల చేత ఏలుబడి చేయబడతా వచ్చారు. అందువల్ల అది వాళ్ళకి ఇష్టం లేకుండా పోయింది, బాధాకరమైపోయింది. దానిని బట్టి వారు దేవునికి ఎంతగానో మొర్ర పెట్టుకున్నారు. అప్పుడు దేవుడు వాళ్ళకి ఒక రక్షకుణ్ణి, విమోచకుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడు అంటే వారి జీవితాల్లో, వారి యొక్క రాజ్యములో, దేశములో ఉన్నటువంటి ఆ డార్క్నెస్, చీకటిని తీసివేయటానికి. చీకటిని తీసివేయాలంటే ఏం కావాలి? ఏం కావాలి? వెలుగు కావాలి. అందుకనే యోహాను సువార్తలో యేసు ప్రభువారు, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు
హల్లెలూయా. ఏం చెప్పండి యేసు ప్రభువారు ఇక్కడ? నేను లోకమునకు వెలుగు. ఆయన వెలుగునివ్వటానికి లోకానికి వచ్చాడు. క్రిస్మస్ అంటే ఏంటయ్యా అంటే చీకటిని తీసివేసి మన జీవితాల్లో వెలుగుని నింపటం. శారీరకంగా భౌతిక సంబంధంగా వెలుగు అనేది ఎలాగ అవసరమో ఆత్మ సంబంధంగా స్పిరిచువల్గా కూడా వెలుగు అనేది మనకి అవసరం. లోకంలో పగలు రాత్రి అని ఉంటాయి. దేవుడు సృష్టిని కలుగు చేసినప్పుడు పగలు రాత్రిని వేరుపరిచాడు. పగలని ఏలటానికి రాత్రిని ఏలటానికి రెండు పెద్ద నక్షత్రాలు తయారు చేశాడు, ఆయన సృజించాడు. పగలని వేలటానికి సూర్యుడిని, రాత్రిని వేలటానికి చీకటిని వేలటానికి చంద్రుడిని. సూర్యుడు చంద్రుడు కూడా దేవుని యొక్క మాట ప్రకారంగా ఈ యొక్క సృష్టిలో వారు పగలు రాత్రిని ఏలుబడి చేస్తున్నారు. భౌతికమైన లోకములో పగలు రాత్రి అనేది, వెలుగు చీకటి అనేది ఎలా ఉంచాడో అదే ప్రకారము మన జీవితాల్లో కూడా, ఆత్మీయ జీవితంలో కూడా పగలు అంటే చీకటి వెలుగులనే ఉన్నాయి. మనమందరం కూడా ఇప్పుడు ఎక్కడున్నామయ్యా అంటే చీకటిలో ఉన్నామని బైబిల్లో రాయబడతా ఉంటది. ఎందుకు చీకటిలో ఉన్నాము? చీకటి అంటే ఏంటంటే, చీకటి అంటే పాపం అంటున్నాడు. చీకటి అంటే పాపం అట. పాపాన్ని చీకటితో పోల్చాడు. ఆ పాపం అనేది కనపడకుండా ఉండేదిగా ఉంటది, అది చీకటి. ఆ చీకటి మనల్ని కప్పుతా ఉంటుంది. కనుక ఆ చీకటిని తీసివేయటానికి యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చాడు. అందుకనే యోహాను సువార్తలోనే మొదటి అధ్యాయంలో మొదటి వచనం నుంచి మనం నాలుగో వచనం వరకు మనం చదువుతా ఉంటే, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, ఆ సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు.
వాక్యము దేవుని దేవుడై ఆయన ఆదియందు దేవుని యందు ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగాయను.
ఆ జీవము మనుషులకు వెలుగై.
హల్లెలూయా. ఆయనలో జీవముంది, ఆ జీవం మనుషులకు వెలుగైంది. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకంలోకి వచ్చారయ్యా అంటే ఆయన వెలుగునివ్వటానికి. వెలుగు రావాలంటే ఏం కావాలి? జీవం కావాలి. వెలుగు కావాలంటే జీవం కావాలి, అవునా? ఒక కట్టెని మనం కాల్చి అక్కడ పెడుతున్నాం. ఆ కట్టె ఉన్నంతసేపు ఏమవుతుంది?
వెలుతురు వస్తూ ఉంటుంది కదా, మంట వస్తూ ఉంటుంది, వెలుతురు వస్తూ ఉంటుంది. కొంత సమయం అయిపోయినాక ఏమవుతుంది? ఆ కట్టెంత కూడా కాలిపోద్ది. ఆ కట్టె కాలిపోయిందని దాని అర్థం ఏంటి? అందులో ఇంకా జీవము అనేది లేదు, మొత్తం బూడిదైపోయింది. బూడిదైపోయినాక వెలుతురు వస్తుందా? ఇందాక ఎప్పుడో దాన్ని కర్రని మనం అంటించి పెట్టాం కదా, దివిటిని పెట్టాం కదా, అది వెలుగుతూ ఉంది ఇందాక, ఇప్పుడు కూడా అలాగే వెలుగుతుంది అంటే అవకాశము లేదు. ఎందుకంటే అది పూర్తిగా కాలిపోయింది. మానవ జీవితం కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. ఎందుకంటే మొదటి మనుషుడైనటువంటి ఆదాము అవ్వ అనేటువంటి వారిద్దరు ద్వారా లోకంలోనికి పాపం అనేది తీసుకొని వచ్చారు. ఆ పాపం అనేది వచ్చినప్పుడు పాపం ఏం చేసింది అంటే మానవుణ్ణి చీకట్లోనికి తీసుకొని వెళ్ళింది. పాపం అనేది మానవుని యొక్క జీవాన్ని తీసివేసింది. అందుకనే పాపం వల్ల వచ్చే జీతము మరణము. పాపం వల్ల వచ్చే జీతం మరణము. మరణం అంటే ఏంటి? మరణం అంటే జీవం అనేది లేకుండా ఉండటం. ఇక్కడ మనుషులు ఇప్పుడు ఏమయ్యారట, పాపము రావటం ద్వారా వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి జీవం అనేది వెళ్ళిపోయింది. ఆ జీవం అనేది వెళ్ళిపోయింది కనుక అది చీకటైపోయింది జీవితం. అందుకనే యేసు ప్రభువారు ఈ లోకంలోనికి మానవులకి, చీకట్లో ఉన్న వారికి వెలుగునివ్వటానికి వచ్చాడు ఆయన. ఆ వెలుగు ఎలాగ ఇవ్వగలుగుతున్నాడు అంటే ఆయనలో జీవం ఉండను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండను. ఆ వెలుగునివ్వటానికి ఆయన లోకంలోనికి వచ్చాడు అని చెప్తున్నాడు. శారీరకమైనటువంటి భౌతికమైనటువంటి వెలుతురు లేకపోతే ఎలాగా చీకట్లో ఉంటామో, అలాగే ఆత్మ సంబంధమైనటువంటి వెలుతురు లేకపోతే కూడా ఆత్మీయ జీవితాల్లో మన జీవితం అంతా కూడా చీకట్లో ఉంటాము అని చెప్తున్నాడు. ఆ చీకటిని తీసివేయటానికే యేసుప్రభు వారు చెప్తున్నాడు. ఇందాక మనం చదివినట్లుగా యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం ఏమన్నాడు? ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగిన వాడై ఉండునని వారితో చెప్పెను. హల్లెలూయా. జీవపు వెలుగు కలిగి ఉంటారు ఎవరు? ఆయనను వెంబడించిన వాడు. అందుకొరకే ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు కదా, ఆయన లోకానికి వచ్చి మన జీవితాల్లో జీవాన్నిచ్చి ఆ జీవం ద్వారా మనల్ని వెలిగించాలని చూస్తున్నాడు. మన చీకటిని తీసివేసి మనము ఆయనతో పాటు ఆ వెలుగులో నడవాలని ఆయన కోరుతా ఉన్నాడు. అందుకొరకే మనము మొదటి యోహాను పత్రికలో కూడా మొదటి అధ్యాయంలో 5వ వచనం మనం చూస్తా ఉంటే, మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ భక్తులు మాట్లాడుతూ చెప్తున్నారు కదా, ఆయనలో ఏముందట? ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు కనుక, ఆయనలో వెలుగున్నది కనుక ఆ వెలుగు ఏమంటున్నాడు? ఆయనలో చీకటి లేదని చెప్తున్నాడు. ఆయనలో చీకటి లేదు కాబట్టి నిత్య వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగును మనకిచ్చి మన జీవితాలకి వెలిగించడానికి యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన లేకపోతే మన ఆత్మీయ జీవితాలు చీకటితో ఉంటాము. మన యొక్క బ్రతుకంతా కూడా చీకట్లో ఉంటది. క్రిస్మస్ అంటే ఇందాక మనం ఏం చెప్పుకున్నాము? బహుమానం ఇవ్వటం, ప్రేమ కానుక. దేవుడు లోకాన్ని ప్రేమించాడు కనుక ఈ లోకము పాడైపోతుంది కనుక ఆ పాడైపోతూ నశించిపోతా ఉంటుంది లోకానికి దేవుడు తన ప్రియ కుమారుణ్ణి కానుకగా పంపించాడు. అది Christmas. Giving a gift is a Christmas. దేవుడు బహుమానాన్ని ఇచ్చాడు మనకి. ఎవరినిచ్చాడట? ఆయన ప్రియ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి మనకి ఆయన బహుమానంగా ఇచ్చాడు కనుక ఆ బహుమానం మనం కలిగి ఉన్నాం కనుక మన జీవితాల్లో వెలుగుతో నింపబడుతున్నాము. మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా ఆ వెలుగును కలిగి జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. కనుక ఈ యొక్క క్రిస్మస్ రోజున ఎన్నో ప్రసంగాలు మీరు వినుండొచ్చు. క్రీస్తు పుట్టాడు నేడని, బెత్లెహేములో పుట్టాడని, పశువుల పాకలో పుట్టాడని, కన్యా మరియమ్మకు పుట్టాడని, దావీదు రాజులాగా పుట్టాడని, ఆయన గోత్రంలో పుట్టాడని మనం చాలాసార్లు విన్నాం. అయితే ఈరోజు నేను మీకు వేరుగా ఎందుకు చెప్తున్నానంటే, ఆయన వీటన్నిటి ప్రకారంగా పుట్టాడు. కానీ ఎందుకు పుట్టాడయ్యా అంటే మన జీవితాల్లో ఉన్న ఆత్మ సంబంధమైన, మన జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన భౌతిక సంబంధమైన ఆ చీకటిని తీసివేసి మన జీవితాలకి వెలుగునివ్వాలని చూస్తున్నాడు. అందుకొరకే పౌలు గారు మాట్లాడుతూ కొరింథీ పత్రికలో మాట అంటాడు. రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయంలో ఏమంటే, ఈ లోక సంబంధమైనటువంటి యుగ దేవత అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలుగు చేసింది. అవిశ్వాసులైనటువంటి వారికి గుడ్డితనాన్ని కలుగు చేసిందట మనోనేత్రాలకి. అందువల్ల వారు క్రీస్తు ప్రకాశాన్ని చూడలేకపోతా ఉన్నారు.
వారు క్రీస్తు ప్రకాశం చూడలేకపోతున్నారు. క్రీస్తు ప్రకాశాన్ని, క్రీస్తు వెలుగును మనం చూడగలిగితే మన జీవితాలు వెలిగించబడతాయి. యేసు క్రీస్తు వారు మన జీవితాల్లోకి వస్తే మనం వెలిగించబడతాము. ఆయన రాకపోతే మన జీవితం అంతా కూడా చీకటిమయమైపోతుంది. మీరు అనుకోవచ్చు, మనం వెలుతురులో ఉన్నాం కదా, ఎలా చీకటి అవుతుందని. జీవితం అనేది కొద్ది కాలమే భూమి మీద. మోషే చెప్తున్నాడు, మనుషుని యొక్క ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ఆ తర్వాత ఒకవేళ బైబిల్లో బ్రతికినట్లుగా 100 లేకపోతే 120 మోషే బ్రతికాడు. ఇంకా ముందుకెళ్ళిపోతే మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. అంతకుమించి ఎవడు బతకల. అలాగ ఆయుష్ తగ్గిపోతా వచ్చింది. గతంలో మానవుని యొక్క సగటు వయసు ఎంత అంటే 60 సంవత్సరాలు. ఇప్పుడు సగటు వయసు ఎంత అంటే 40 సంవత్సరాలు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఆ సగటు వయసు దాటిపోయిన తర్వాత అందరూ చనిపోతారు. ఆ తర్వాత మరొక జీవం అనేది ఉన్నది, మరొక లోకం అనేది ఉన్నది. ఆ లోకము చీకటిలో ఉండాలనుకుంటావా, వెలుగులో ఉండాలనుకుంటావా అని దేవుడు అడుగుతా ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అవిశ్వాసం అంటే దేవుని నమ్మకుండా మనం ఉన్నట్లయితే, యేసుక్రీస్తు వారిని మనం నమ్మకుండా ఉన్నట్లయితే మన మనోనేత్రాలకి ఈ లోక సంబంధమైనటువంటి యుగ దేవత గుడ్డితనాన్ని కలుగు చేసిందట. ఇక్కడ చాలా మంది ఉన్నాం మనం. ఇప్పుడు ఉన్నామంటే యేసు ప్రభు వారిని మనం నమ్మాం, యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచాం, ఆయన్ని అంగీకరించాం కనుక మనం ఇక్కడికి వచ్చాం. అయితే బయట ఇంతకంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇంతకంటే ఎక్కువ మంది చాలా మంది బయట ఉన్నారు. వారు ఇక్కడికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వారు మనోనేత్రాలకి యుగ సంబంధమైనటువంటి లోక దేవత గుడ్డితనం కలుగు చేసింది. వారు దేవుని యొక్క, క్రీస్తు యొక్క ప్రకాశాన్ని వారు చూడలేకపోతున్నారు. ఆ వెలుగును వారు చూడలేకపోతున్నారు. ఈ దినాల్లో కాదు, ఆ దినాల్లో కూడా ఆ వెలుగును చూడటానికి ఇష్టపడలేదు. ఇందాక మనం చదివినట్టుగా యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో ఆయనలో వెలుగుండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచుండెను, కానీ చీకటి దానిని గ్రహింపకుండా ఉందట. చీకటి దాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడలేదట. ఎందుకంటే మనోనేత్రాలు మూసివేయబడ్డాయి. ఆ మనోనేత్రాలు మూసివేయబడ్డాయి కనుక వారు దేవుని దగ్గరికి రాలేకపోతా ఉన్నారు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఈ క్రిస్మస్ దినాన ఆయన వెలుగు మన జీవితాల్లో చీకటిలో నడవకుండా వెలుగులోనికి నడిపించటానికి ఆయన వచ్చాడు ఈ లోకానికి.
ఆయన ఎవరైతే వెంబడిస్తారో, ఆయన వెలుగులో ఎవరైతే ఇష్టపడతారో వారి జీవితాలకి ఏం కలుగుతుందట? జీవం కలుగుతుంది. వారి జీవితాలకి జీవం కలుగుతుంది. ఆ జీవము మనం అందరం కలిగినటువంటి వారమై ప్రభువులో ఆనందించాలని, ప్రభువులో సంతోషించాలని దేవుడు మన ఎడల కోరుకుంటా ఉన్నాడు. క్రిస్మస్ అంటే చాలా మందికి ఏంటంటే సంతోషం. ఎందుకు సంతోషం అంటే చక్కగా ఇల్లంతా అలంకరించుకుంటాం, మంచి మంచి కలర్ లైటింగ్లు వేసుకుంటాము, బెలూన్స్ పెడతా ఉంటాము కదా, మరి క్రిస్మస్ చెట్టు పెడతాము. ఆ తర్వాత మరి మంచి కొత్త బట్టలు వేసుకుంటాము, స్నేహితుల్ని పిలుచుకుంటాము, మంచి డెలిషియస్ డిషెస్ భోజనాల్ని తయారు చేసుకుంటాము, అందరం కూడా తింటా ఉంటాము. ఎవరినైనా కానీ స్నేహితుల్ని పిలిస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఊరకెళ్ళకూడదని గిఫ్టులు తీసుకొని వస్తారు. ఇవన్నీ మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. అయితే ఈ ఆనందం అనేది మాత్రమే క్రిస్మస్ కాదు. క్రిస్మస్ అంటే ఏంటయ్యా అంటే, క్రిస్మస్ అంటే లోకానికి వెలుగుగా యేసుక్రీస్తు వారు ఉద్భవించారు. ఎవరైతే క్రీస్తుని వారి హృదయాల్లో చేర్చుకుంటారో వారికే నిజమైన క్రిస్మస్ అంటాడు. క్రీస్తు లేకుండా మనం ఒక క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఆర్టికల్ చదివాను. ఆర్టికల్ ఒకట ఇలాగ ఒక చర్చి, చాలా పెద్ద చర్చి, చాలా పురాతనమైన చర్చి అంట. పెద్ద చర్చిలో మంచి కలర్స్ వేశారు, అన్నీ చేసుకున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఓ చీఫ్ గెస్ట్ని పిలిచారట. చీఫ్ గెస్ట్ రాగానే ఆ గేట్లో నుంచి మొదలయ్యి ఆ ఇక్కడ ఆల్టర్ దాకా వచ్చారు. ఇదిగోండి, ఈ చర్చి కట్టిన దగ్గర నుంచి ఎన్నో గొప్ప గొప్ప వస్తువులు తీసుకొచ్చాము, ఇక్కడికి విలువైన వస్తువులు తెచ్చాము. ఇక్కడే మన దేశంలో కాకుండా పాశ్చాత్య దేశాల్లో ఫారెన్ నుంచి తెప్పించామని ఒక్కొక్క వస్తువును చూపిస్తా, ఇది అమెరికాలో నుంచి వచ్చింది, ఇది ఫ్రాన్స్ నుంచి తెప్పించాము, ఇది ఇటలీలో నుంచి తెప్పించాము, చాలా ఖరీదైంది, కొత్తగా తెప్పించాము ఈ క్రిస్మస్ కోసమని వారు ఆ చీఫ్ గెస్ట్కి ఎన్ని చూపించుకుంటా చెప్తా వచ్చారట. ఆయన అడిగాడంట, చాలా సంతోషం అండి, ఈ చాలా పెద్ద చర్చి, పేరున్న చర్చి, అనేక దేశాల్లోంచి బహుమతులను తెప్పించారు, ఇక్కడ వాడుకుంటున్నారు, చాలా ఆనందంగా ఉంది నాకు. అయితే యేసుక్రీస్తు వారికి చోటు ఎక్కడ పెట్టారన్నాడు. యేసుక్రీస్తు వారిని ఎక్కడ పెట్టారన్నాడు. ఇవన్నీ పెట్టారు కానీ యేసుక్రీస్తు వారికి ఒక స్థానం లేదంట అక్కడ.
అయితే వాళ్ళు క్రిస్మస్ జరుపుకుంటున్నారు, కానీ అన్ని రకాల లోక సంబంధమైనటువంటి ఆ యొక్క బహుమానాలతో ఈ లోకానికే దేవుడిచ్చిన బహుమానమైన క్రీస్తుని వారి మధ్యలో లేకుండా చేసుకున్నారు. అయితే ఈరోజు మనం ఒక చిన్న సంఘంగా ఉన్నప్పటికీ దేవుడు చెప్తున్నాడు కదా, మన జీవితాల్లో క్రీస్తు వస్తే కానీ అది నిజమైన క్రిస్మస్ కాదు. క్రీస్తు మన జీవితాల్లో లేకపోతే మనం జరుపుకునే క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ కాదని చెప్తున్నాడు. అంటే ఆయన వెలుగు అనేది మన లోపలికి రాకపోతే మనం జీవంతో నింపబడలేము. కాబట్టి దేవుని వాక్యంలో మనం గమనిస్తా ఉన్నట్లయితే అదే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో 46, 47 వచనాల్లో ప్రభువారు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, నా యందు విశ్వాసముంచు ప్రతి వాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకములోనికి వెలుగుగా వచ్చి ఉన్నాను.
ప్రతివాడు చీకటిలో ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనిన యెడల నేను అతనికి తీర్పు తీర్చును.
ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను.
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించుటకే వచ్చి తిని.
లోకమును రక్షించుటకే వచ్చి తిని.
హల్లెలూయా. ఏమన్నా అండి దేవుడు? ఎవడైనా సరే నా యందు విశ్వాసం ఉంచినట్లయితే వాడు చీకటిలో నిలిచి ఉండకుండా ఉండునట్లుగా నేను ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చాను. కాబట్టి నేను ఈ లోకంలోకి వెలుగుగా వచ్చాను కనుక నా యందు విశ్వాసం ఉంచి నా మాటల యందు నిలబడి ఉన్నట్లయితే వారి జీవితాల్లో ఏమవుతుందని చెప్తున్నాడు? వారికి రక్షిస్తానని చెప్తున్నాడు. నేను లోకానికి తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ లోకమును నేను రక్షించడానికి వచ్చాను. అందుకే మనుష్య కుమారుడు నశించిన దాన్ని వెదికి రక్షించడానికి ఈ లోకములోనికి వచ్చాడు. అందుకే ఆయనకి ఏమని పేరు పెట్టారు? మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తా ఉంటాం. అంటాడు, ఆమె ఆయనకు యేసు అని పేరు పెట్టను. యేసు అనగా రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. కనుక ఈరోజు ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని రక్షించటానికి వచ్చాడు. ఆయన మనకి జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఆయన మన జీవితాల్లో వెలుగునివ్వటానికి వచ్చాడు. ఆ వెలుగును మనం కలిగి ఉన్నట్లయితే జీవాన్ని కలిగి ఉంటాము. జీవాన్ని కలిగి ఉన్నట్లయితే చీకట్లో నడవకుండా ఆయన వెలుగులో మనం నడిచిన వారమై ఆయనతో పాటు మరి నిత్యమైనటువంటి ఆశీర్వాదాలు పొందగలిగిన వారంగా మనం ఉంటాము. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ప్రభువులో మనం జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆయన మన హృదయాల్లో లేకపోతే మనం ఎన్ని క్రిస్మస్ జరుపుకున్నా కానీ ఆ క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ కాదు అని చెప్తున్నాడు ప్రభు అని చెప్తున్నాడు కదా. ఆయన మన హృదయాల్లోనికి రాకపోతే, ఆయన జీవపు వెలుగు అనేది మన జీవితాల్లోకి రాకపోతే మనం ఎన్ని క్రిస్మస్లు చూసినా చేసుకున్నా అవన్నీ కూడా నిజమైన క్రిస్మస్లు కాదు. ఎప్పుడైతే క్రీస్తు మన హృదయాల్లో ఉంటాడో, ఎప్పుడైతే ఆయన వెలుగు మన జీవితాల్లో ఉంటుందో అప్పుడే అది నిజమైన క్రిస్మస్ అని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తునందు వెల్లడి పరచుటకు మన హృదయములలో ప్రకాశించను.
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను.
హల్లెలూయా! అందరూ చెప్పండి హల్లెలూయా. ఏం చేస్తాడంట? మన హృదయాల్లో యేసు క్రీస్తు వారిని గూర్చినటువంటి జ్ఞానము ప్రకాశింప చేశాడట. యేసు క్రీస్తు వారిని గూర్చిన జ్ఞానము మన హృదయాల్లోకి వచ్చిందంటే మన జీవితాలు వెలిగించబడతాయి. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ప్రకాశించునని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన వెలుగు నీలోకి వచ్చినట్లయితే నువ్వు ప్రకాశింప చేయబడతావు. అది నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ ఈ రోజున మనము ఆయన్ని కలిగిన వారమై మనం జరుపుకోవాలని దేవుడు ఆశపడతాము. అలాంటి క్రిస్మస్ మనం జరుపుకొని దేవుని సన్నిధిలో సంతోషంతో ఆనందంతో ముందుకు సాగుతూ ప్రభువును మహింపరుచుకుందాం. అందరం కూడా తల వంచి, ప్రభువా మా జీవితాల్లోకి రండి, మా హృదయాల్లోనికి రండి, మాకు నీ యొక్క వెలుగునివ్వండి, నీ యొక్క జీవంతో నింపండి. మేము నీ యొక్క మహిమతో కూడిన జ్ఞానము యొక్క వెలుగును మేము కలిగిన వారమై నీలో సంతోషించడానికి సహాయం చేయండి ప్రభు అని మనం ప్రార్థన చేసుకోవాలి. అందరు తల వంచి ప్రార్థన చేసుకుందాం.